ఈసారి డెబ్బై కాదు డెబ్బై ఐదు అడుగులు వచ్చింది. కానీ ఒక్క అధికారి కూడా మాకు హెచ్చరిక జారీ చేసిన నాదులు లేడు, మమ్మల్ని చూసిన నాదులు లేడు. పీఓ గారు, ఎస్ఐ గారు తప్ప ఇక్కడికి వచ్చిన వాళ్ళే లేరు. ఏంటి అంటే షెల్టర్ అంటే సరే అమ్మ చూస్తామమ్మా అంటున్నారు. కానీ ప్రతి సంవత్సరం ఇదే చెప్తున్నారు, ఇదే రిపీట్ అవుతుంది. మీ బాధలు మేము చూసామ్మా అంటున్నారు, చూస్తున్నారు గోదావరి వచ్చినప్పుడు. తర్వాత పట్టించుకునే నాదులు.
అయ్యా జగన్ గారు, ఈ ఏటకు పదిహేడు రోజులండి కరెంట్ లేదు. గోదావరి వచ్చే ముందు చెప్పలేదు, తీసినాక ఒక్క నాదుడు రాలేదు. ఈ ఏట పదిహేడు రోజులు బట్టి మేము నరకాన్ని పెడుతున్నాం. కొవ్వొత్తులు లేవు, కిరోసిన్ లేదు, ఆయిల్ లేదు. ఏంటి మాకు చీకటి బతుకులు? ఉన్నారా సచ్చారా మీ గవర్నమెంట్ లేదు చెప్పండి. ఇంకా కరెంట్ లేదు ఎప్పటికంటే పదిహేడు రోజులు నరకాన్ని ఇస్తున్నాం ఇక్కడ మేము. మా బాధ మీకు తెలియదు.
ఒంటి గంట గట్లకి వచ్చినామండి. రాత్రి అట్టుకే వచ్చింది. ఇల్లు పట్టేసిన ఫుల్లుగా. ఇంకా గూడెంలో ఉన్నాం. గూడెంలో ఉంటే ఇక్కడ ఉండదు అనేసి మళ్ళీ రాత్రి అట్టుకే ఇంక ఇక్కడ వచ్చేసినామండి. పిల్లగాడుకు ఫుల్ జ్వరం, ఉండే చోటుకు లేక ఎక్కడ ఉండాలో ఏంటో అని ఇంకా ఏడ్చుకుంటే ఏడ్చుకుంటే అడవెంబటే వచ్చినామండి.
మాది ముంపు ప్రాంతం. అసలు గోదావరి బాగా మునిగిపోయింది. అసలు ఇల్లు అయితే ఏమీ లేదు. మా గిన్నెలకు ప్రస్తుతానికి అయితే బియ్యం కూడా తెచ్చుకోలేదు మేము. ఇప్పటి వరకే ఒక ఐదు చీరలు ఇచ్చిన బియ్యం కూడా లేదు. ఇల్లు అన్నీ మునిగిపోయినాయి. అసలు ఉండటానికి పరిస్థితి కూడా లేదు. ప్రస్తుతానికి మాకు వస్తే కాచవారనా నేను బడి బిల్డింగ్ల ఆయాని అవి పుస్తకాలు గిట్టే పెడదామని పోయినా, పోతే అక్కడ పంచాయతీ ఆయన పేరేంటి ప్రెసిడెంట్ అట పుస్తకాలు కూడా అసలు బడి దరికి కూడా పెట్టనీయలేదు నన్ను. నా మా అయ్యి ఒక రెండు ఒడ్లు మూటలు ఉన్నాయి అక్కడ పెడుతున్నా, రెండు బట్టల మూటలు ఉన్నాయి అక్కడ పెడతా అంటే అసలు వద్దంటే వద్దన్నాడు ఆయన.
లంక గ్రామాల్లో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాలు కొనసాగుతున్నాయి. ఆర్డబ్ల్యూఎస్ శాఖ ఆధ్వర్యంలో పడవలపై ఇంటింటికి వెళ్లి బాధితులకు తాగునీరందిస్తున్నారు. బియ్యం, నిత్యావసరాల సరుకుల పంపిణీ కొనసాగుతోంది.
బాగానే ఇచ్చారండి. మాకు చంద్రబాబు నాయుడు గారు మాకు మూడు వేలు వేస్తారని కూడా అన్నారండి. అవి అయితే మాకు తృప్తేనండి.
ఇప్పుడు ఈ వరద రాగానే మా ఎమ్మెల్యే గారు కూడా వచ్చి సందర్శించడం జరిగింది. ఈ బాధితులందరికీ కూడా మీకు ఏం సమస్యలు వచ్చినా కూడా నేను చూసుకుంటానని హామీ ఇవ్వడం జరిగింది. ఇరవై ఐదు కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది, పంపిణీ జరుగుతుంది. ఇప్పుడు మరి సార్ ముఖ్యమంత్రి గారు మూడు వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. చాలా సంతోషంగా ఉందండి మాకు.
జిల్లాలో నలభై ఏడు ప్రాంతాల్లో ఇరవై ఒక్క వేల నాలుగు వందల తొంభై రెండు కుటుంబాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. వీరి రాకపోకల కోసం డెబ్బై ఐదు బోట్లు ప్రభుత్వ పరంగా ఏర్పాటు చేశారు. ప్రభుత్వ అధికారులు భోజన సదుపాయం కల్పించారు. అలాగే నిత్యావసర వస్తువులు కూడా అందజేశారు.
వాటర్ కానీ నిత్యావసర వస్తువులు తెచ్చుకోవడానికి దానికి ఏంటంటే కొంచెం బయటికి వెళ్ళడానికి అవి బోట్లు అవి అరేంజ్ చేసి చేస్తున్నారండి. ప్రభుత్వం వారు కూడా సహకారం బాగా ఉంది. అదే రకంగా కొంచెం పశుగ్రాసానికి కూడా పచ్చగడ్డి అవి లేకపోవడం వల్ల పశుగ్రాసం ఇబ్బందిగా ఉంటుంది. అది కూడా ఏర్పాటు చేస్తే కొంచెం ప్రజలకి వెసులుబాటుగా ఉంటుంది.
అప్పర్ నాములంక వరదతో నీట మునిగింది. నాలుగు రోజుల నుంచి బాధితులకి పడవలు, బియ్యం పంపిణీ అన్నీ చేశారు. ప్రజలకు ఏ ఇబ్బందులు లేకుండా అన్నీ జరుగుతున్నాయి సక్రమంగా.